హాయ్ అందరికీ నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో అధిక ఫైబర్, ప్రోటీన్, కాల్షియం శాతం ఎక్కువగా ఉండి బరువు తగ్గడానికి ఎంతో ఉపయోగపడే ఆరోగ్యకరమైన జొన్న రొట్టెలు ఐదే ఐదు నిమిషాల్లో తయారు చేసుకోగలిగే ఈజీ ఎగ్ కర్రీ రెసిపీని చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక పాత్ర పెట్టుకొని మూడు కప్పుల దాకా వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత ఇందులోకి పావు స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు కరిగిపోయేంత వరకు కలుపుకోవాలి. ఉప్పు కరిగిపోయి వాటర్ బాగా మరగాలన్నమాట. ఇప్పుడు పిండిని కొలుచుకుందాం. ఏ కప్పుతో అయితే మనం వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో కొలతగా మూడు కప్పుల దాకా పిండిని కొలుచుకొని తీసుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆపేసుకొని మనం పిండి కొలిచి ఉంచుకున్నాం కదా, అందులోకి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. చెయ్యి పెట్టకుండా స్పూన్ సహాయంతో కలుపుకోండి, ఎందుకంటే వేడివేడిగా ఉంటాయి. వాటర్ కొంచెం బాగా వేడిగా ఉన్నప్పుడే కలుపుకోండి, చల్లగా అవ్వకూడదు. అలాగే గోరువెచ్చగా కాకుండా కొంచెం బాగా వేడిగా ఉన్నప్పుడే పిండి అయితే కలిపేసుకోవాలన్నమాట. అప్పుడు రొట్టి బాగా మెత్తగా వస్తుంది. జొన్న రొట్టె ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. పగుళ్ళు రాకుండా మెత్తగా వస్తుందండి, చాలా బాగుంటుంది. చల్లారిన తర్వాత కూడా చాలా మెత్తగా ఉంటుంది. మనం లేట్ అయినా సరే ఈవినింగ్ అయినా తినొచ్చు అనమాట. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి మొత్తం కలిపేసుకోవాలి. వాటరు పిండి ఒకే క్వాంటిటీతో తీసుకోవాలన్నమాట. ఏ కప్పుతో అయితే వాటర్ కొలుచుకొని తీసుకున్నామో సేమ్ కప్పుతో పిండి కూడా సేమ్ క్వాంటిటీ తీసుకోవాలండి. అక్కడ మాత్రం అస్సలు తేడా రాకూడదు. పిండి మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి కవర్ చేసి ఒక పది నిమిషాల పాటు అలా వదిలేయండి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని మూడు స్పూన్ల దాకా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఒక కప్పు దాకా సన్నంగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం బాగా వేగాలన్నమాట, అంతవరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగుతున్నప్పుడు ఇప్పుడు సన్నంగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు వేసుకోవాలి. వెల్లుల్లి కొంచెం ఎక్కువగా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కరివేపాకు వేసుకొని కొం మళ్ళీ వేయించుకోవాలి. ఒక పది నిమిషాల పాటు అలా వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం తొందరగా వేగడానికి ఇందులోకి చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు వేసుకుంటే తొందరగా వేగిపోతాయి. ఈ ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకొని ఎగ్ కర్రీ చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ కర్రీ తప్పకుండా నచ్చుతుందండి, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. చాలా ఈజీగా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు అనమాట. మనకి టైం లేనప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ కర్రీ రొట్టి, జొన్న రొట్టె, చపాతీతో ఇంకా రైస్తో కూడా చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒక కప్పు దాకా సన్నంగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకొని మూత పెట్టి ఒక్క రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి.
ఒక రెండు నిమిషాలు తర్వాత మూత తీసి టమాటాలు మగ్గాయో లేదో చూసుకొని ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇలా మెత్తగా చేసుకుంటే టమాటా తొందరగా మగ్గిపోతుంది, తొందరగా ఉడికిపోతుంది అనమాట. ముక్కలు ముక్కల్లా లేకుండా ఇలా మెత్తగా అయిపోతే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఒక రెండు నిమిషాల పాటు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి, అప్పుడే బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపోయినంత కారం యాడ్ చేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ముందు మనం ఉల్లిపాయలు వేగేటప్పుడు సాల్ట్ వేసాం కనుక ఇక్కడ చూసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు కారాన్ని ఒక్క నిమిషం పాటు లైట్గా వేయించుకొని ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకోవాలి. పావు కప్పు దాకా వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ వేసాక రెండు నిమిషాల పాటు మరిగించుకొని ఇందులోకి సన్నంగా కట్ చేసుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ యాడ్ చేసుకొని ఎగ్స్ని కొట్టేసుకోవాలి. ఇలాగ పైనుంచి కొట్టి వేసేసుకోవడమే. చాలా బాగుంటుందండి కర్రీ. ఇంకా స్ప్రింగ్ ఆనియన్స్ అన్నీ కొత్తిమీర అవి వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఎగ్స్ కొంచెం గ్యాప్ ఇచ్చి కొట్టుకోండి. ఇలా కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చి ఎన్ని ఎగ్స్ కావాలితే అన్ని కొట్టుకోవచ్చు. ఇక్కడ నేను త్రీ ఎగ్స్ వేసుకొని కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎగ్స్ వేసాక మళ్ళీ మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోండి. మళ్ళీ ఎగ్స్ బాగా ఉడికిపోయిన తర్వాత టర్న్ చేసుకొని బ్యాక్ సైడ్ కూడా తిప్పి ఉడికించుకోవాలి. ఎందుకంటే ఒకే సైడ్ ఉండిపోతే మనకి అడుగు పట్టేస్తుంది, లోపల ఎల్లో ఎగ్ ఉడకదనమాట.
లో
అందుకోసమనే ఇలా ఉడికించుకొని ఒక్క రెండు నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఇందులోకి కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మంచి ఫ్లేవర్ ఉంటుంది. చాలా ఈజీగా క్విక్గా రెడీ అయిపోతుందండి కర్రీ. మనకి టైం అనేది కలిసి వస్తుంది. జాబ్స్ చేసే వాళ్ళకి, ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకి టైం ఉండదు కదా, అలాంటి వాళ్ళు చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. కర్రీ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు పది నిమిషాలు అయిపోయింది కదా. ఇప్పుడు పిండి చల్లగా అయిందో లేదో చూసుకొని పిండిని బాగా ఒత్తుకోవాలండి. కొంచెం చల్లారిన తర్వాత ఒత్తుకోవాలన్నమాట. అంటే వేడివేడిగా అయితే చేతులు కొంచెం కాలుతాయి కనుక అందుకే మూత పెట్టి కవర్ చేసి ఉంచేసి పది నిమిషాల తర్వాత ఇలా ఒత్తుకోవాలి. బాగా ఒత్తుకోవాలి. ఎంత బాగా ఒత్తుకుంటే మనకి జొన్న రొట్టె అనేది పగుళ్ళు రాకుండా చాలా బాగా వస్తుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. జొన్న రొట్టి రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు అనమాట. బాగా కలిపేసుకొని మూత పెట్టి మనం చేసేటప్పుడల్లా పిండి తీసుకొని పో ఒక పిండి ముద్ద పోర్షన్ తీసుకొని మళ్ళీ మూత పెట్టేయాలి. ఎందుకంటే చల్లగా అయిపోతే గట్టి పడిపోతుంది. అలా కాకుండా మూత పెట్టి మళ్ళీ ఒక్కొక్క పిండి ముద్ద తీసుకున్నప్పుడల్లా పిండి ముద్దని ఒత్తుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా అలా ఒత్తుకోవాలన్నమాట. ఒక్క ఐదు నిమిషాల పాటు ఒత్తుకుంటే ఎక్కడ పగుళ్ళు రాకుండా రొట్టి మెత్తగా ఉంటుందండి. ఈవినింగ్ అయినా నైట్ అయినా తినొచ్చు, అస్సలు గట్టి పడదు.
మనం బాక్స్లో కట్టుకొని తీసుకెళ్ళినా, లంచ్ బాక్స్కి బాక్సులు కట్టుకొని తీసుకెళ్ళినా కూడా రొట్టె అస్సలు గట్టిపడదండి. చాలా మృదువుగా మెత్తగా ఉంటుంది. ఈ విధంగా నేను చూపించే విధంగా చేయండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. జొన్న రొట్టె నాకు చేయడం రాదు, చాలా కష్టం అనుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవడం ఎలాగో ఈ వీడియోలో చూపించానండి. నేను చూపించే విధంగా చేయండి, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అసలు కష్టం ఉండదు, ఎవరైనా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. జొన్న రొట్టి పర్ఫెక్ట్గా గంటల తరబడి అయినా సరే మెత్తగా ఉండాలంటే పిండి కలపడంలోనే ఒత్తుకోవడంలోనే ఉందండి. పర్ఫెక్ట్గా కరెక్ట్గా వస్తుందన్నమాట. నేను చూపించే విధంగా చేయండి, చాలా బాగా వస్తుంది. ఇలా బాగా ఒత్తుకున్న తర్వాత చేత్తోనైనా ఒత్తుకోవచ్చు, లేదంటే నేనైతే ఈజీగా కర్రతోనే చపాతీ కర్రతో పామినట్టే పామేస్తాను అనమాట. చాలా బాగా వస్తుందండి. పిండిలో మరి ఎలాంటి పిండి కానీ ఏమి కలపను, ఉట్టి జొన్నలో ఆడించిన పిండి అనమాట. అది కూడా ఎలాగో నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. చాలా బాగా వస్తుంది. అలాగే హెల్త్కి చాలా మంచిదండి. ముఖ్యంగా డైట్ చేసే వాళ్ళకి ఈ జొన్న రొట్టె చాలా బాగా ఉపయోగపడుతుంది, చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. బరువు తగ్గాలనుకునే వాళ్ళు ఈజీగా బరువు తగ్గొచ్చు. ఎలాంటి ఆయిల్ కానీ ఏమీ ఉండదు, సింపుల్గా చేసుకోవచ్చండి. చూసారు కదా ఎంత బాగా ఎంత పొడవు సాగిందో, చాలా పెద్దదిగా వచ్చింది కదా. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒత్తుకున్న రొట్టె వేసుకొని ఒక క్లాత్ని వాటర్లో డిప్ చేసుకుంటూ ఒత్తుకోవాలన్నమాట. రొట్టె వేసిన తర్వాత వాటర్ని అయితే చిలకరించుకోవాలి, లేదా క్లాత్ని వాటర్లో డిప్ చేసుకొని క్లాత్ తోటి ఒత్తుకోవాలి. క్లా అంటే వాటర్ని మనం తడుపుకోవాలి. ఒకసారి ఒకసారి ఒక సైడ్ తడిపితే సరిపోతుందండి, ప్రతిసారి అవసరం లేదన్నమాట. చూసారు కదా, అలా చక్కగా పొంగుతుంది, మెత్తగా వస్తుందన్నమాట. నేను డైలీ చేస్తాను, నాకు అలవాటు అయిపోయింది. చాలా మెత్తగా వస్తాయి రొట్లు, చాలా పెద్దవిగా పొంగుతాయి కూడా. మీకు ఇలాంటి ఏ రెసిపీ వీడియో కావాలన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా ట్రై చేసి చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.